కొత్తపల్లి మండల రైతులతో కలిసి జిల్లా కలెక్టర్ను కలిసిన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. వైసీపీ నాయకుల పొగరబోతుతనంతో వాళ్ల గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. రైతుల పాసుబుక్కుల మీద, గుడ్ల మీద జగన్ బొమ్మలే ఉన్నాయి. రిషికొండ ప్యాలెస్ జగన్ సమాధి. రాజకీయ సమాధి కావడానికే జగన్మోహన్ రెడ్డి రిషికొండ ప్యాలెస్ కట్టించుకున్నాడు. జగన్ ప్రజల మధ్య తిరిగితే జగన్పై ప్రజలు చెప్పులు, బూట్లతో కొడతారు. టీడీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. రైతుల సమస్యలను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తాము. నందికొట్కూరు నియోజకవర్గంలో కొంతమంది నాయకులు వాలంటరీ జాబులు ఇప్పిస్తామని లక్షలు దండుకుంటున్నారని సమాచారం.
ఈరోజు అధికారాన్ని పోగొట్టుకున్నారు. కేవలం వాళ్ళ యొక్క పొగరుబోతుతనంతోనే వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నారు. పూర్తి ఈరోజు మనం చూస్తుంటే అన్ని పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలే జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా మరి సర్వే చేయించి దాని మీద రాళ్ళు బాతితే వాటి మీద కూడా ఆయన ఫోటో. చివరకు నేను గ్రామాలలో తిరుగుతుంటే పిల్లలకు, స్కూలు పిల్లలకు పెట్టే భోజనం దాంట్లో గుడ్డు ఇచ్చేటటువంటి ఆ ప్రోగ్రాం, ఆ గుడ్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఏంటి? అందుకే ఆయనను ఈ రకంగా ఓడించారు. చూడండి, నిన్న రిషికొండ, ఆ రిషికొండ ప్యాలెసే ఆయన సమాధి. రోజు అక్కడ ఏదో వింటుంటాం మనం, తాజ్మహల్ కట్టారు ఎవరో, నూర్జహాన్ చనిపోతే షాజహాన్ కట్టించాడు ఆమె మీద ప్రేమతో అని చెప్పి. ఈరోజు తనంతకు తాను సమాధి కానీకనే ఆ ప్యాలెస్ కట్టించుకుంది, రాజకీయ సమాధి. ఏది మన రిషికొండ. ఇవన్నీ చిచి, అందరూ ప్రజలంతా చీ కొడతా ఉన్నారు. థూ, ఏ ఎటువంటి వాడిని ఎన్నుకుంటేవిరా మనము, ఇటువంటి వాడిని ఏందా అని చీ అని వాళ్ళంతకు వాళ్ళే ప్రజలంతా చీ కొట్టే పరిస్థితికి తెచ్చుకున్నాడు ఆయన. ఆయన ఏదో నేను మళ్ళీ తిరుగుతా అంటున్నాడు. నువ్వు తిరిగితే ఆ రోజు నీకు కోడి కత్తి అని ఒకటి పెట్టివి, మళ్ళీ ఏదో గులకరాయితో కొట్టించుకొని మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకుంటివి. ఈసారి గులకరాళ్ళు కాదు, నీ మీద పడేది చెప్పులు, బూట్లు, అదే రకంగా మరి ఏం రాళ్ళు పడతాయో తెలియదు. అంతనా దుర్మార్గము? ఏ రాచరికమా? రాజువా నువ్వేమన్నా? దాని నుంచి వచ్చింది నీకు రాచరికము?
ప్రజలు ఎన్నుకోవాలా? ఆయన అంత ప్యాలెస్ కట్టా అంటే అది ఏదో ఇంకా మొత్తము అనౌన్స్ చేసేటట్టుగా ఉన్నాడు ఆయన. ఒకటేసారి నేనే రాజును, ఎవడు లేడు, ఎలక్షన్లు లేరు, లేకపోతే ఎందుకు కట్టిస్తారా ఎట్లా? దుర్మార్గమైన చర్యలు ఈరోజు పతనానికి, మరి అవి ఈరోజు ఆయన పతనం ఆయన్నే తెచ్చిపెట్టుకున్నారు. He has purchased problems. నాకు తెలిసి చెప్తున్నా. గొయ్యి ఆయన గొయ్యి ఆయన్నే తవ్వుకొని దాంట్లో ఆయన్నే బూడ్చుకున్నాడు. ఓకే, అదంతా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం.
Please subscribe Rahul News.